హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. Warangal Hunter రోడ్లోని సంతోషిమాత దేవాలయం అండి. ఈరోజు సంతోషిమాత దేవాలయానికి వెళ్ళాను. ఇక్కడ దర్బార్ జరుగుతుంది. అమ్మవారి దర్బార్ తర్వాత హారతి ఇచ్చారు. అమ్మవారి హారతి అయిపోయిన తర్వాత గణేష్ నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు ఆషాఢ సంబరాలు జరుగుతున్నాయండి. సావిత్రి గారు సావిత్రి గారి మిత్ర బృందంతో అందరము కలిసి సరదాగా గోరింటాకు అందరము కలిసి పెట్టుకున్నామండి. ఎంతో సంతోషంగా ఒకరికొకరు గోరింటాకు పెట్టుకున్నాము. ఆడవారందరూ ఒక దగ్గర చేరితే ఆ ముచ్చట్లే వేరు కదండి. అందరము కలిసి ఒకరికొకరు పసుపు కుంకుమ ఇచ్చుకొని పళ్ళు వాయనంగా ఇచ్చుకున్నారు. అందరూ కలిసి గోరింటాకు తెచ్చారు. ఆ గోరింటాకు చుట్టూరు పువ్వులతో అలంకరించి
నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
అందరం కలిసి ఒక రెండు మూడు గంటలు సరదాగా ఈ గోరింటాకు పండగ చేసుకున్నాము. అందరము ఒకే గొంతుతో గాన కోకిల సుశీలలాగా అందరము కలిసి గోరింట పూసింది కొమ్మ లేకుండా అనే పాట కూడా చక్కగా పాడాము. సరదాగా అన్నానండి. మేము సుశీలలాగా పాడకపోయినా మా వంటింటి పాటలే ఇలా అందరము కలిసి సరదాగా పాడుకున్నాము.
చేత మొక్క తొడిగింది ఎంచక్క పుట్టిన ఎర్రని చుక్క, ఎంచక్క పండిన ఎర్రని చుక్క, పేరంటానికి శ్రీరామ రక్ష, చన్ని పేరంటానికి కలకాలం రక్ష. గోరింట పూసింది కొమ్మ లేకుండా, తొలిపాల చేత మొగ్గ తొడిగింది.
వచ్చింది కావచ్చు.
గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
మీరు రండి.
పాపిష్టి కన్నుల్లో పచ్చ కామెర్లు.
మూడు కలర్స్ నాటల్లో, మూడు కలర్స్ గ్రీన్, రెడ్, ఎల్లో.
కోమల ఆ చైర్లో కూర్చో. దాంతో మస్తు షో వచ్చింది. మాకు ఐడియా రాలే మేడం. అదే పెద్ద చెట్టు ఉంది కానీ ఐడియా రాలే. ఉపయోగాలని
ఇంట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పుండిన ఎర్రని చుక్క, చిట్టి చేరంటానికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పువ్వెరుపు మణులన్నిటిలో కనుక మాణిక్యం మెరుపు, మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణిలన్నిటిలోన మాణిక్యం మెరుపు, సందేపుల్లోన సాగి పెంపెరుపు, గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. రంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, మంచి మొగుడొస్తాడు. గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు. సింధూరంలా పోస్తే చిటి చేయంత, సింధూరంలా పూస్తే చిటి చేయంత, అందాల చందమామ అతడే దిగి వస్తాడు. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, పాపిష్టి కళ్ళల్లో పచ్చ కామెర్లు, కోపిష్టి కళ్ళల్లో కొరివి చేత మొగ్గ తొడిగింది.
ఆ, పెట్టుకోండి, ఒకరికొకరు పక్కన ఉన్న వాళ్ళకి పట్టేసుకోండి.
అరచేత మొగ్గ తొడిగింది. కానివ్వండి.
తర్వాత మీరు మీకు అటు పెడతారా? నేను పెట్టాను పెట్టినా. నేను పెట్టింది చూసావా?
తీసానండి.
హరిప్రియ.
పూసింది. పాడండి పాట.
ఫోటో అన్నది లోట ఫోటో.
పడకూడదమ్మా పాపాయి మీద పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు పడకు.
ఇంకా వీడియోను వేరే సాంగ్ యాడ్ చేయి, మంచి సాంగ్ చెప్పైతే పాట మీరు యాడ్ చేసుకోండి హాయిగా. Thank you అండి. మళ్ళీ అంతా పొట్టిగానే ఫ్యాషన్ అయినాయి. పొట్టి చేతుల బ్లౌజ్ అన్నట్టు ఇది కూడా పొట్టిగా.
గాలి మీరు ఇట్లా అంటుంటా అంటే గ్రీన్ చీరల మీద అందుకే గ్రీన్ పెట్టింది, పడనే పడ్డాయి మీద.
ఇక అదే డబల్ చీరలు వస్తాయి అనుకుంటుంది.
Thank you అండి.
ఆంటీ బాగున్నారా అంటే బాగున్నా అన్న. మరి వాణి కూడా వస్తే ఏమైంది వాకింగ్కి అన్న. అంటే అందరు గోరింటాకు పెడుతున్నారు అంటే
దగ్గరికన్నా
ఓకే.
చేయగా నాది ఒకటే.
అయ్యో గట్ల కింద పడి ఇలా పెట్టు పాప.
అందరికి ఇట్లా నిలబడి ఉంది.
పెట్టే ఉన్నదే పెట్టాలమ్మా, ఉన్నదే పెడితే.
నేను వెనకాల వెనకాల వెనకాల.
ఇష్టం ఉన్న స్టెప్ వేయండి.
మంచిగా.
దొరికిందా? ఇలా ఒకసారి రౌండ్.
సావిత్రి, లక్ష్మి,
ధనలక్ష్మి,
యామిని, వేదవాహిని,
సునీత, భాగ్యలక్ష్మి, జై శ్రీమన్నారాయణ.
శ్రీనివాస్, ఉమారాణి,
లక్ష్మి, మనోరమ, మనోరమ.
నేను విజయలక్ష్మి, మా ఆయన రాఘవులు.
రూపాదేవి, ఆషాఢం మైదాక్ సంబరాలు.
రేణుక కృష్ణమూర్తి,
మెహందీ సెలబ్రేషన్స్ శాంత.
రమాదేవి, ఆషాఢ మాసం మైదాకు గోరింటాకు సంబరాలు.
ఇప్పుడు సర్కిల్ మైదాకు సంబరాలు.
టిడిన్ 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 టిన్.
సావిత్రి, ఒక్కరు ఫస్ట్ ఉండి ఒక్కొక్కరు డాన్స్ చేస్తారు.
అడ్జస్ట్ ఎందుంటే అంతే.
శివాని, నువ్వు జాయిన్ అవ్వు, నువ్వు జాయిన్ అవుతావు.
మనం అయితే
సునీత.
ఇప్పుడు రాదు, అప్పట్లాగానే మళ్ళీ అంతే.
ఇవ్వండి, మీరు కూడా మీరు వెళ్ళండి.
డాన్స్ బంద్ చేసిన వాళ్ళకి రెండు అరటిపళ్ళు ఇస్తా. చేస్తారు జడ్జి జడ్జిని పెట్టినా కదా.
రాబట్టి.
ఏ అరుణ, జై శ్రీమన్నారాయణ. శ్రీమాత్రే నమః. జై శ్రీమన్నారాయణ. నమః. జై శ్రీమన్నారాయణ. మహిళలందరికీ నమస్కారం. ఈరోజు మన కాలనీలో గణేష్ నగర్ టీచర్స్ కాలనీ ఆలయంలో మనం మహిళలందరము ఎప్పటిలానే ప్రతి సంవత్సరం చేసుకున్న విధంగా గోరంటాకు సంబరాలు చేసుకున్నాము. ఆషాఢ మాసం అందరం కలిసి చేసుకొని చాలా వైభవంగా జరిగింది. అందరూ సహకరించినందుకు శ్రీమాత్రే నమః.
విజయలక్ష్మి మేడం ఈ మధ్యలో వెళ్ళి కింద రాలిపోతుంది.
ఆ దేవుడు ఆశీస్సులు మనందరికీ సదా ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ.
ఈరోజు అష్టమి అష్టమి శుక్రవారం రావడం చాలా విశేషం. అష్టమి చంద్ర విభ్రాచ దళికస్థల శోభిత. ఈరోజు మనం అనుకున్నవన్నీ నెరవేరుతాయి అంటారు. శ్రీమాత్రే నమః.
అమ్మో వీళ్ళు చింతపండు అయితే చెప్పలేము ఎవరు.
సంతోష్ మాతకుంటాం కదా.
మన సార్.
అన్ని కరిపల్లే.
ఆ చేత ఆ చేత తింటే అని అంటాంది కదా.
వేరే సాంగ్.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, మా గోరింట సంబరాలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ తప్పక చేయండి. నమస్తే.